అందరికీ నమస్తే అండి. సాధారణంగా హీరోలు రాజకీయ పార్టీలు పెడుతుంటారు. అది తమిళనాడు రాజకీయాల్లో కరుణానిధి గారి దగ్గర నుంచి వచ్చింది. ఎంజీఆర్ గారు, కరుణానిధి గారు సినీ రంగం నుంచి వచ్చిన వాళ్ళే. ఆ తర్వాత జయలలిత గారు, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ గారు. సో వాళ్ళందరూ కూడా సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి చిరంజీవి గారు పార్టీ పెట్టారు, కానీ పూర్తి స్థాయిలో సక్సెస్ అవ్వలేకపోయారు. ఈవెన్ తమిళనాడులో కమల్ హాసన్ గారు, విజయకాంత్ గారు పార్టీ పెట్టారు, ఆయన కూడా పూర్తి స్థాయిలో సక్సెస్ అవ్వలేకపోయారు. కమల్ హాసన్ గారు పార్టీ పెట్టారు, ఆయన కూడా పూర్తి స్థాయిలో సక్సెస్ అవ్వలేకపోయారు. చివరికి ఇప్పుడు ఒక రాజ్యసభ సీటుతో కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చింది. ఒక పెద్ద హీరో కమల్ హాసన్ అంటే ఖచ్చితంగా మన ఇండియన్ సినీ స్క్రీన్ మీద ఒక విభిన్నమైన నటుడు, విలక్షణమైన నటుడు, గొప్ప గొప్ప పాత్రలు చేశాడు ఆయన. సో ఆయన ఇప్పుడు చివరికి ఒక రాజ్యసభ సీటుతో కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చిందనమాట. ఈవెన్ మన చిరంజీవి గారు కూడా ప్రజారాజ్యం అనే పార్టీ పెట్టారు, 18 ఎమ్మెల్యే సీట్లు గెలిచారు. పార్టీని ఇంకాస్త ఓపికగా ఇంకొక 5 ఏళ్ళలో 10 ఏళ్ళలో నడిపించుంటే మేబీ ఆయన సీఎం రేంజ్కి వెళ్ళేవారేమో. కానీ ఎందుకో కాంగ్రెస్ పార్టీతో కలిసిపోయి కాంగ్రెస్లో మెర్జ్ చేసి ఆయన రాజ్యసభ సీటు తీసుకొని కేంద్ర మంత్రిగా వెళ్ళి 5 ఏళ్లతో ఆయన రాజకీయ ప్రస్థానం మొత్తం ముగిసిపోయింది. 2014 వరకు ఆయన కేంద్ర మంత్రిగా కొనసాగారు. ఆ తర్వాత రాజకీయాలకు దూరం అయిపోయారు, పూర్తిగా దూరం అయిపోయి ఇప్పుడు సినిమాలు చేసుకుంటున్నారు. సో మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం కూడా లేదు. ఆయన్ని వాడుకోవాలని బీజేపీ ఎన్ని రకాలుగా చూసినా, ఆయన్ని మళ్ళీ రప్పించాలని ఎన్ని రకాలుగా చూసినా వెళ్ళలేదు. సో అయిపోయిందనమాట. ఎందుకంటే ఇప్పుడు తన తమ్ముడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యాడు కాబట్టి తను సైడ్ అయిపోయారు. ఇక కమల్ హాసన్ గారి దగ్గరకు వచ్చేసరికి కమల్ హాసన్ గారు 2018లోనే రాజకీయ పార్టీ పెట్టారు. ఆ పార్టీ 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఫెయిల్ అయింది. ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలవలేదు. తమిళనాడులో ఉన్న 39 లోక్సభ స్థానాల్లో కూడా ఆ పార్టీ పోటీ చేసినప్పటికీ ఎక్కడా గెలవలేదు. 2021లో తమిళనాడు శాసనసభ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో కూడా ఆ పార్టీ పెద్దగా ప్రభావం చూపించలేదు, 2% ఓట్లు కూడా రాలేదు. చివరి కమల్ హాసన్ గారు కూడా ఆయన పోటీ చేసిన చోట కూడా దాదాపుగా 1738 ఓట్ల తేడాతో ఆయన కూడా ఓడిపోయారు. ఎమ్మెల్యేగా కూడా ఆయన కూడా గెలవలేకపోయారు. దాంతో కొంచెం అప్సెట్ అయ్యారు, కొంచెం ఏంటి బాగా అప్సెట్ అయ్యారు. ఆ రాజకీయాలు అంటే తనకు అర్థం కాలేదు. నిజానికి ఆంధ్రప్రదేశ్ కంటే తమిళనాడు రాజకీయాలు, తమిళనాడు ప్రేక్షకులు, తమిళనాడు ఓటర్లు సినిమా వాళ్ళని ఎక్కువగా హక్కును చేర్చుకుంటారు. సినిమా వాళ్ళని ఒక పొలిటీషియన్స్గా యాక్సెప్ట్ చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో సినిమా వాళ్ళని పొలిటీషియన్స్గా యాక్సెప్ట్ చేయడానికి అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు, సహన పరీక్ష ఉంటుంది. కానీ తమిళనాడులో అలా ఉండదు. కానీ విజయకాంత్ గారు ఫెయిల్ అయ్యారు. ఆయన తర్వాత ఎలాగోలా నిలబెట్టారులే పార్టీని. కానీ ఇప్పుడు కమల్ హాసన్ గారి దగ్గరకు వచ్చేసరికి ఆయన లోక్సభ ఎన్నికల్లో ఫెయిల్ అవడం, ప్లస్ అసెంబ్లీ ఎన్నికల్లో ఫెయిల్ అవడం, అంతెందుకు 2022లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పార్టీ ఫెయిల్ అయింది. ఒక్కటంటే ఒక్క ఎంపీటీసీ స్థానం కూడా గెలుచుకోలేకపోయారు. దాంతో కమల్ హాసన్ గారికి ఒక క్లారిటీ వచ్చింది, ఈ రాజకీయాలు మన వల్ల కాదు, గ్రామ స్థాయిలో ఎంపీటీసీ గెలవలేక, నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే సీటు గెలవలేక, లోక్సభ స్థాయిలో పార్లమెంట్ సీట్లు గెలవలేక, ఏమీ గెలవలేకపోయేసరికి డబ్బులు మాత్రం చేతు చమురు చాలా వదిలింది. దాంతో ఇంక చేసేదేమీ లేక 2024 లోక్సభ ఎన్నికల్లో మాత్రం పోటీ చేయలేదు. పోటీ చేయకుండా డిఎంకేకి సపోర్ట్ చేశారు. డిఎంకే తరపున ప్రచారం చేశారు. తన వాళ్ళు కొంతమందికి డిఎంకేలో సీట్లు ఇప్పించుకున్నారు. తను కూడా పోటీ చేయలే. అంటే ఒక రకంగా డిఎంకేలో మెర్జ్ విలీనం అయిపోయింది. ఇండియా కూటమికి సపోర్ట్ చేశారనమాట. సో ఇప్పుడు దానికి బహుమతిగా ఆ ఒప్పందం మేరకు తాజాగా తమిళనాడు రాష్ట్రంలో 6 రాజ్యసభ సీట్లు ఖాళీ అయితే, 6 రాజ్యసభ సీట్లు ఖాళీ అవ్వగా ఒక సీటుని కమల్ హాసన్ గారికి ఇస్తున్నట్టు స్టాలిన్ గారు ప్రకటించారు. నిన్నే ఆయనకు అభ్యర్థిత్వం కూడా ఖరారు చేశారన్నమాట. సో చివరికి కమల్ హాసన్ గారు రాజ్యసభ సభ్యుడిగా పెద్దల సభలోకి వెళ్ళబోతున్నారు. ఇది ఒక మలుపు. అంటే చాలామంది కమల్ హాసన్ గారు ఏమి చిన్న స్థాయి హీరో కాదు, దాదాపుగా 40 ఏళ్ల పాటు నటించాడు ఆయన విభిన్నమైన పాత్రలు. సో నిజానికి కమల్ హాసన్ గారికి ఉన్న క్రేజ్తో పోలిస్తే Vijay maybe Vijay mass hero కావచ్చు, తమిళనాడులో మంచి మాస్ ఫాలోయింగ్ ఉండొచ్చు, ఫ్యాన్స్ సంఖ్య ఎక్కువగా ఉండొచ్చు. కానీ విజయ్ ఇప్పుడు రాజకీయంగా ఎంతవరకు సక్సెస్ అవ్వగలరు అనేది అనుమానమే. విజయ్ కూడా టీవీకే అనే పార్టీ పెట్టారు. టీవీకే అనే పార్టీ పెట్టి దాదాపుగా పార్టీ అనౌన్స్ చేయడానికి ఏడాది ముందు నుంచే పొలిటికల్ యాక్టివిటీస్ ఇంటర్నల్గా నడిపిస్తూ వచ్చారు. పార్టీ అనౌన్స్ చేసిన తర్వాత సభ్యత్వాలు గ్రాండ్గా చేశారు. దాదాపుగా 2 కోట్ల సభ్యత్వాలు నమోదు చేశారు. సో సభ్యత్వాల విషయంలో ఆ పార్టీ చాలా దూకుడుగా ఉంది, బాగానే వెళ్తుంది. కానీ ఆ పార్టీ ఫ్యూచర్ ఏంటి అనేది 2026లో జరగబోతున్న అసెంబ్లీ ఎన్నికల్లో తేలుతుందన్నమాట. Thank you.